ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ దిగిపోతుందా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారా అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అలాగే ఇక్కడ స్పందన చూస్తూ ఉంటే ఎలక్షన్ డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు తెలుగుదేశానికి కాంగ్రెస్ తెలుగుదేశానికి ఓటేద్దామని, సైకిల్ గుర్తుకు ఓటేద్దామని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. అనంతపురం పద్నాలుగు నియోజకవర్గాలతో పాటు రెండు పార్లమెంటు నియోజకవర్గాలు, అలాగే మా ఏపీలో ఆంధ్రప్రదేశ్ మొత్తం నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై సీట్లు గెలవబోతున్నాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. మేము గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తా ఉంది. నాకు అవగాహన ఉంది. నేను అనంతపురం జిల్లా వాసినే. నా విలేజ్ ఇక్కడ నుంచి బండమీదపల్లి నా స్వగ్రామం, ఇక్కడ నుంచి కూతవేటు దూరంలోనే ఉంది. నేను గత పది సంవత్సరాల నుంచి అనంతపూర్లోనే ఉంటున్నాను. నేను ఉండేది రామ్నగర్ రామ్నగర్ నివాసం. వలస పక్షికి వాళ్ళు ఎగ్జాంపుల్. ఎక్కడో ఉండే శంకర్ నాయుడిని తీసుకొచ్చి అనంతపూర్ పార్లమెంటుకు పెట్టారు. ఎక్కడో కర్ణాటకలో ఉండే శాంతమ్మని తీసుకొచ్చి హిందూపూర్ పార్లమెంటుకు పెట్టారు. వలస పక్షులు వాళ్ళ మేమా? నేను అనంతపూర్ జిల్లా వాసిని, ఇక్కడ కూతవేతులో ఉండే స్వగ్రామం నేను. మా పార్టీలో సఖ్యత ఉంది. ఒకటి రెండు సమస్యలు ఉండేది వాస్తవము, అది కానీ సర్దుకుంటుంది. ఖచ్చితంగా మేమంతా కలిసే చేస్తున్నాం. వాళ్ళ పార్టీ మాత్రం కంప్లైంట్లు అధినాయకు అధినాయకుని దగ్గరికి వెళ్ళి కంప్లైంట్లు ఎవరు చేయించుకో చేయలేదు మా వాళ్ళు. అయితే గత ఐదు రెండు సార్లు ఎంపీసీ ఎంపీగా చేశారు, మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు, ఐదు సార్లు ఆయన కొనే సీటు తెచ్చుకున్నారా? ఈసారి కానీ వాళ్ళ వాళ్ళలో కానీ కాంపిటీషన్ ఉండింది. మిగతా నాయకులు కాదని ఈయనకి ఇచ్చారు, ఈయన కొనే తెచ్చుకున్నారా? నా అధినాయకత్వం నేను రైతు బిడ్డని అని చెప్పేసి సామాన్య కార్యకర్తని గెలిపించుకోవాలని చెప్పేసి సామాన్య కార్యకర్తని అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి మా అధినాయకత్వం భావించి భావించి నా మీద నమ్మకం పెట్టి ఈ టికెట్ ఇచ్చారు. నేను గతంలో రాప్తాడు ఎంపీపీగా చేశాను. ఎంపీగా ఎంపీపీగా చేసినప్పుడు నేను జాతీయ స్థాయిలో అవార్డు తీసుకున్నాను. అలాగే ఉమ్మడి జిల్లాల ఎంపీపీ సంఘం అధ్యక్షుడిగా చేశాను. అలాగే ఉమ్మడి పంచాయతీరాజ్ ఛాంబర్ జాతీయ కార్యదర్శిగా చేశాను. ఈ ఎక్స్పీరియన్స్తో నాకు నాకు అధినాయకత్వం అవకాశం ఇచ్చింది. ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటాను.